నేను నిశుంభిత స్కూల్ ఆఫ్ డ్రామాలో 2 ఇయర్స్ నుంచి థియేటర్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇంటర్నేషనల్ ఫెస్టివల్ ఒక డ్రీమ్ ఉండే మా రామ్ సార్ వల్లభండి గారికి. ఆయన ఎప్పటి నుంచో ఇది అనుకుని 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 లాస్ట్ ఫైనల్లీ ఈరోజు ఇప్పుడు 7, 8, 9 April 7, 8, 9 ఈరోజు మేము చేస్తున్నాము.
ఏముంది ఇక్కడ మీ రోల్ ఏముంది ఇక్కడ?
నేను ఇక్కడ బ్యాక్ స్టేజ్కి మొత్తం నేనే హెడ్. కాస్ట్యూమ్స్, బ్యాక్ అది హ్యాండ్ ప్రాప్స్, సెట్ ప్రాప్స్ అంతా నేనే చూసుకుంటున్నాను, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. అండ్ నేను 2 ప్లేస్ కూడా చేస్తున్నాను, తీన్ మందర్ as well as మిట్టికి ఖిలోనా, 2 ప్లేస్లో నేను ఉన్నాను మేజర్ రోల్గా.
ఏముంది మెసేజ్ దాని నుంచి, ఆ డ్రామా నుంచి మీరు చేసే దాని నుంచి?
నేను చేసిన డ్రామా మెసేజ్ ఏముందంటే, పిల్లలు చదువు మీదనే ఫోకస్ కాకుండా మిగతా యాక్టివిటీస్ మీద కూడా చాలా ఫోకస్గా ఉండాలి పిల్లలందరూ. అదే కాకుండా లైక్ కొంత పిల్లలకి ఓన్లీ చదువే కాకుండా మిగతా అన్ని ప్యాషన్ లైక్ క్రికెట్, వాళ్ళకి ఏది ఇష్టం ఉంది దాని మీద కూడా ఫోకస్ ఉండాలి. మాకు చిన్నప్పటి నుంచి ఓన్లీ స్టడీస్ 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 అన్నారు. తర్వాత మాకు ఏజ్ వచ్చిన తర్వాత మేము ఇప్పుడు మా ప్యాషన్తో మేము బయటకు వచ్చాము. కానీ పిల్లలకి చిన్నప్పుడే తెలిస్తే ఇంకా బాగుంటుంది అని అదొక మెసేజ్ లేదు.
ఎట్లా ఫీల్ అవుతున్నావు ఇదంతా చూస్తే?
ఇది చాలా హ్యాపీ మూమెంట్ ఉంది ఇదంతా. అసలు ఈరోజు అయిపోతుంది అని చాలా సాడ్గా అనిపిస్తుంది. మేబీ నెక్స్ట్ ఇయర్ ఇంకా మనకు కొత్త గ్రాండ్గా తెస్తామేమో అని హోప్ చేస్తాం.
ఇది ప్రతి ఇయర్ పెట్టాలనుకుంటున్నారా? అంటే ఉంటే బాగుంటుందా?
ఎస్ ఉంటే చాలా బాగుంటుంది. ప్రతి ఇయర్ చాలా చాలా పిల్లలకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇంతమంది పిల్లలు వచ్చి ఇక్కడ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. అసలు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అసలు దీని గురించి తెలియదు, డ్రామా గురించి.
వాడున్నారా దీంట్లో ఎవరైనా గవర్నమెంట్ వాళ్ళు?
ఉన్నారు కదా, రసూల్పుర గవర్నమెంట్ స్కూల్ ఉంది, స్మైల్స్ ఒక ఓల్డ్ ఒక ఆర్ఫనేజ్ ఉంది, దానిలోకి వెళ్ళి వచ్చారు ఈ మేడ్చల్ దగ్గర నుంచి.
లింగంపల్లి, షెల్లింగ్.
ఇంకా ఒక 3-4 గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, చాలా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. వాళ్ళందరూ వచ్చారు, చేశారు.
అంటే ఇప్పుడు ఈ ఫెస్టివల్లో ఓన్లీ హైదరాబాద్ సరౌండింగ్ కాకుండా ఇంకా మారుమూల గ్రామాల్లో ఉన్న పిల్లలు
ఎస్ ఖచ్చితంగా అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే రీచ్ అయితే వాళ్ళకు కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా బయట అని నేను అనుకుంటున్నాను. మోస్ట్ గవర్నమెంట్ అయితే బాగా సపోర్ట్ చేస్తుంది మాకు.
విధంగా గవర్నమెంట్ ఏదైనా ఇట్లాంటి ఒక మంచి ప్రోగ్రాము ఎక్కడనో మా అక్కడ గ్రామాల్లో తీసుకపోతే గవర్నమెంట్ ఆ విధంగా ఎట్లా హెల్ప్ చేయాలి?
గవర్నమెంట్ మేము మా సైడ్ ఎలా
గవర్నమెంట్ తరఫు నుంచి, మీ తరఫు నుంచి.
మేము గవర్నమెంట్కి ఈసారి అయితే చాలా హెల్ప్ చేశారు, ఇంకా ఇలానే హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఎలా అంటే మాకు లైక్ ఫండ్స్ మాకు రేజ్ చేస్తే మేమే వేరే వేరే గ్రామాలకు వెళ్ళి మేమే అక్కడ షోస్ చేపిస్తామని మేము అనుకుంటున్నాం.
సార్.
ఇప్పుడు ప్రస్తుతానికి మా సార్ మా రామ్మోహన్ మలవండి గారు మొత్తం చూసుకుంటారు.
సార్, తీసుకుంటున్నాం సార్. Okay sir. Sir.
Already మేము వేరే వేరే స్టేట్స్కి వెళ్ళి ప్లే చేసాము, లైక్ గుంటూరు, కలకత్తా, నేపాల్ వెళ్ళాం. రీసెంట్లీ నేపాల్ కూడా వెళ్ళాము, ఢిల్లీ, ఇవన్నీ అక్కడక్కడ ప్లేసెస్కి వెళ్ళి ప్లే చేస్తూనే ఉంటాం రెగ్యులర్.
Thank you sir.
వలియా మాట్లాడుతున్నాను. నేను నిశుంభితలో ఒక 60 day free theatre workshop లో చేరుకున్నాను మార్చ్ 1 నుంచి. ఇంకా నేను అస్సలు అనుకోలేదు మాకు థియేటర్ లాంటి కళలో ఇన్ని భాగాలు ఉంటాయని, ఇన్ని భావాలు ఇవన్నీ మాకు నేర్పిస్తున్నారు, అది కూడా ఉచితంగా. ఎందుకంటే థియేటర్ని మళ్ళీ జీవించాలి అని మా డాక్టర్ రామ్ హోలగుండి సార్ది, రామ్మోహన్ హోలగుండి సార్ది ఒక కళ. మేమందరం ఆ కళని సార్థం చేస్తున్నాము. ఇంకా ఇప్పుడు 3 డేస్ కోసము ఇంటర్నేషనల్ చిల్డ్రన్స్ థియేటర్ ఫెస్టివల్ నడుస్తుంది. ఈ ఇంటర్నేషనల్ చిల్డ్రన్స్ థియేటర్ ఫెస్టివల్లో నేను ఒక మేకప్ ఆర్టిస్ట్ గా కూడా వర్క్ చేశాను. ఇది నా ఎప్పుడు మొట్టమొదటిసారి మేకప్ ఆర్టిస్ట్ గా పనిచేసుడు. అండ్ ఇంతమందికి యానిమల్ మేకప్ దగ్గర నుంచి మేము అక్బర్ బీర్బల్ లాగా అక్కడి నుంచి ఒక మీరు రకరకాల మేకప్లు మేము వేసాము. ఈ ఎక్స్పీరియన్స్ అయితే వన్ ఆఫ్ అ కైండ్ అండి. గవర్నమెంట్ స్కూల్స్ నుంచి, ఇంటర్నేషనల్ స్కూల్స్ నుంచి, ఇంకా వేరే దేశాల నుంచి వచ్చిన పిల్లలు ఇలాంటి ప్లాట్ఫామ్ నిశుంభిత ఇస్తుంది. అది చాలా మాకు చాలా గౌరవమైన విషయం అండి. And I hope viewers enjoy the show. Thank you very much.
Nishumbita is organizing the first International Children's Theatre Festival in collaboration with Department of Language and Culture, Government of Telangana. This is a wonderful opportunity to see so many kids perform and accept and embrace the creative field of theatre. It is wonderful to see government school students participate, and also we have students from Nepal, Bhopal, Kerala, Kolkata participate in this festival. It is a wonderful opportunity and a wonderful platform that Ram sir and the Team Nishumbita has given to the people and the young aspirants of theatre.
This is my first time being in a theatre festival, and I would say that it is a wonderful opportunity, and the way Ram sir and all teaches, it's way amazing. And I would say he's a really great teacher, and it is very nice to work with them. Yeah, it's amazing, I would say.
Where are you?
I'm from Telangana only, Hyderabad.
Don't know Telugu
No.
sir?
I know very little, little Telugu, I can understand.
How is feeling up?
I'm feeling very proud for our team, Nishumbita. I feel very, very proud. And I feel successful now that I've done something very, very great, which others. And I would say, yeah, it's really great.
Thank you. ఇక్కడ నీ రోల్ ఏంటి? ఏం చేస్తావు డ్రామా?
ఇప్పుడు నేను డ్రామా 6 ఇయర్స్ నుంచి చేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ ravindra bharathi లో నాకు ఇప్పుడు టంగ్ కట్ అవుట్ చేస్తారు. లైక్ మాధవ్ చెప్పాడు ఎలా అంటే మాకు రియల్ లైఫ్లో ప్రిపేర్డ్ ఉంటాం, తర్వాత ఫ్లాష్ బ్యాక్ వస్తారు. అప్పుడు ఏమవుతుందంటే కొంచెం నాకు కట్ చేసేస్తారు. అప్పటికి ఆ టెర్రరిస్ట్ వాళ్ళు కట్ చేసేసి మాకు చెప్తారు, లైక్ మీరు ఎవరు చెప్పలేరు, ఇది చేయలేరు అని మాకు ఎక్కరిస్తారు.
అంటే ఏంటి మెసేజ్ నీ డ్రామా, నీ యాక్టింగ్ నుంచి ఏంది మెసేజ్?
ఈ మెసేజ్ అంటే మా ముగ్గురిది ఒకటే మెసేజ్ పైకి వెళ్తుంది క్యారెక్టర్లన్నీ. ఇప్పుడు మీరు చూస్తే పీపుల్ కరప్ట్ అయి ఉంటారు. వాళ్ళ గురించి మాట్లాడడానికి మనం ట్రై చేస్తే, లైక్ మనం పోలీసు అలా వాళ్ళ గురించి కొంచెం చెప్పడానికి ట్రై చేస్తే కూడా వాళ్ళే కాకుండా సొసైటీ కూడా మనల్ని చెప్పొద్దు చెప్పొద్దు, అది చేయొద్దు ఇది చేయొద్దు బౌండరీ సెట్ చేస్తుంది మనకి. ఈ ప్లేలో అది చూపిస్తున్నాం, మన సొసైటీ ఎలా మనకి బౌండరీస్ అలా సెట్ చేస్తే నువ్వు ఇక్కడికి వెళ్ళలేవు, ఇది చెప్పకూడదు, అది చెప్పకూడదు అని.